కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం నుండి ఆరో వచనం వరకు సువార్త సర్వలోకములో ఫలించు వ్యాపించున్నది అని పౌలు తెలియజేస్తున్నాడు. సువార్త సర్వలోకంలో ఫలిస్తూ వ్యాపించున్నది అనే విషయాన్ని పౌలు తెలియజేస్తున్నాడు. మనం ఆ వచన భాగాలు మనం చదువుకున్నప్పుడు, మీ యొద్దకు సువార్త సత్యము గూర్చిన బోధ వలన ఆ నిరీక్షణ గూర్చి మీరు ఇంతకు ముందు వింటిరి. ఈ సువార్త సర్వలోకంలో ఫలించు వ్యాపించున్నట్లుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాటి నుండి మీలో సహితము ఫలించు వ్యాపించున్నది. పౌలు ఇక్కడ రెండు విషయాలు తెలియజేస్తున్నాడు. ఒకటి, మీ యొద్దకు వచ్చిన సువార్త సత్యం గురించిన బోధ వలన ఆ నిరీక్షణ గురించి మీరు ఇంతకు ముందు వింటిరి. అంటే పౌలు కొలస ఉన్నటువంటి ప్రాంతంలో సువార్త పరిచయం చేయలే, కానీ కొంతమంది సహోదరులు ఆ పరిచర్యలో పాల్గొన్నారు. అయితే ఈ సువార్త వారి యొద్దకు వెళ్ళినప్పుడు ఆ సువార్త వాళ్ళు విన్నారు, విశ్వసించారు, మారు మనసు పొందారు, యేసు దేవుడు కుమారుడు ఒప్పుకొని క్రీస్తులో బాప్తిసం పొంది వారు కొనసాగుతున్నారు. ఆత్మ సంబంధంగా జీవించే విషయంలో వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. ఈ క్రమంలో మనం ఆలోచన చేస్తే ఏమంటున్నాడు ఇక్కడ, ఇంతకుముందు మీరు విన్నారు, ఈ సువార్త మీ యొద్దకు వచ్చింది, ఈ సువార్త మీరు విన్నారు, ఈ నిరీక్షణ గురించి మీరు అంగీకరించి మీరు క్రీస్తులోకి వచ్చారనే విషయాన్ని తెలియపరుస్తూ ఏమంటున్నా అంటే, ఈ సువార్త సర్వలోకంలో ఫలిస్తూ వ్యాపించున్నది. అంటే ఈ పత్రిక రాసే సమయానికి సువార్త సర్వలోకంలో ఫలిస్తుంది, సర్వలోకంలో వ్యాప్తి చెందుతుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటాం. అంటే ఎలాగ వ్యాప్తి చెందింది, ఎలాగ విస్తరించింది సువార్త అంటే, సంఘము సంఘంలో ఉన్నటువంటి సభ్యులు వాళ్ళు అనేక చోట్లకు విస్తరించి సువార్త పరిచయం కొనసాగించారు, సువార్త పని చేశారు. అంటే ఎప్పుడైనా సరే సువార్త ఎలాగ వ్యాప్తి చెందిద్దంటే ఒక్క సువార్తికుడు మాత్రమే కష్టపడితే సువార్త వ్యాప్తి చెందదు. సువార్త పనేది ఎలాగ వ్యాప్తి చెందిద్ది? సంఘమంతా కలిసి సువార్తికుడితో సహకరించుకొని సువార్త పనికి ముందుకెళ్తే, సువార్త పనిలో కొనసాగిస్తే సంఘము బలపడుద్ది, సువార్త వ్యాప్తి చెందిద్ది, అనేక ప్రాంతాలకు విస్తరించింది. పౌలు ఈ ఉత్తరం రాసే సమయానికి సువార్త ఫలించి వ్యాప్తి చెందుతుంది అంటే చాలా బలంగా విస్తరించింది. సర్వలోకానికి సువార్త వ్యాప్తి చెందటం అంటే చిన్న విషయం కాదు. యేసు ప్రభు చనిపోయి తెలియజేసిన తర్వాత అపోస్తలులు దేవుని రాజ్యాన్ని ప్రకటించారు. అపోస్తలులు ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నారు, ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నారు. అయినా సరే సువార్త ఆగల. ఆ రోజుల్లో ప్రభుత్వ పరంగాను, యూదుల పరంగాను, అన్యుల పరంగాను ఎన్నో ఎదురు దెబ్బలు తగినప్పటికీ సువార్త వ్యాప్తి అనేది ఆగలేదు. కారణం ఏంటంటే ఆనాడు సంఘం అంత బలంగా పనిచేసింది, సంఘం అంత కష్టపడి సేవకు ముందుకెళ్ళింది. ఈరోజు ఈరోజు సంఘము సేవ కొరకు ముందుకెళ్తుందా? సువార్త వ్యాప్తి కొరకు ముందుకెళ్తుందా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఒక సువార్తికుడైనా సువార్త ప్రకటించేది సంఘం బాధ్యత కాదా? సంఘంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క బాధ్యత కాదా సువార్త ప్రకటించటము? ప్రతి ఒక్క సంఘ సభ్యుడు సువార్త బోధించాలి. క్రీస్తులో అవయవమై ఉన్న మనము, క్రీస్తు అవయవమై ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి, దేవుని యొక్క సువార్తను వ్యాప్తి చేయాలి, అనేక ఆత్మలను రక్షించాలి, అనేక ఆత్మలను క్రీస్తులో తీసుకురావాలి. ఇది ఒక పంతం, ఒక ఆసక్తి, ఒక పట్టుదలతో చేసేటువంటి కార్యము. అందువల్ల సువార్త పనికి ప్రతి ఒక్కరు కూడా, అనగా సంఘ సభ్యులందరూ కూడా కష్టపడి పని చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది.
ఆ విషయాన్నే పౌలు తెలియపరుస్తున్నాడు. చూడండి, ఆనాడు అపోస్తలులకి ఎన్నో ఎదురు దెబ్బలు ఉన్నాయి. ప్రభుత్వ పరంగాను, అన్యుల పరంగాను, యూదుల పరంగాను, ఇంకా అనేకమైనటువంటి అబద్ధ బోధకుల పరంగాను ఎదురు దెబ్బలు ఉన్నప్పటికి కూడా వాళ్ళు సువార్తను విస్తృతంగా చాలా బలంగా ప్రకటించారు. ఆ సువార్త దేవుడు ఉన్నతంగా ప్రజల్లోకి వెళ్ళినట్లుగా దేవుని యొక్క కనికరము, ప్రేమ, కృప మనకి చూస్తూ ఉన్నాం. అలాగే రెండో విషయాన్ని పౌలు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నా అంటే, మీలో కూడా ఈ సువార్త, చూడేమంటున్నాడు మనం చూస్తే, మీరు దేవుని కృపను గురించి విని సత్యముగా గ్రహించిన నాటి నుండి. దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తుని గురించి సువార్తను మీకు తెలియపరిచినప్పుడు దాన్ని విన్నారు, దాన్ని గ్రహించారు. అంటే గ్రహిస్తే ఏం చేస్తారు? సత్యాన్ని గ్రహిస్తే ఏం చేస్తారంటే తీవ్రంగా పనిచేస్తారు. ఇది మనం నేర్చుకోవాల్సిన నీతి. ఒక వ్యక్తి సత్యాన్ని గ్రహిస్తే తీవ్రంగా జీవిస్తాడు, తీవ్రంగా పనిచేస్తాడు. సత్యాన్ని గ్రహించకపోతే ఈరోజు కాకపోయినా పది రోజుల తర్వాత అతను పడిపోతాడు. ఎందుకంటే అతను ఆ సువార్తను విన్నప్పుడు దాన్ని సరైన రీతిగా గ్రహించే విషయంలో కానీ, దాన్ని అంగీకరించే విషయంలో కానీ లోపం కలిగి ఉన్నాడు. ఆ లోపం ఎప్పుడు పడిపడుద్ది అంటే తన యొక్క బలహీనతలు తన మీద ఆధిపత్యం చేసినప్పుడు, తను స్వాధీనం చేసినప్పుడు తను లొంగిపోయి మళ్ళా లోకంలోకి వెళ్ళిపోతాడు. ఈరోజు చాలామంది బాప్తిసం పొందిన తర్వాత కూడా ఎందుకు లోకంలోకి వెళ్ళిపోతున్నారు? ఎందుకు వాళ్ళు లోకంలోకి మళ్ళీ లోకసమైనటువంటి ఆ కోరికలను, ఆ ఇచ్చలను నెరవేర్చుకునేటువంటి క్రమంలో వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళకి దేవుని రాజ్యం యొక్క శక్తి వాళ్ళకి అర్థం కాలేదు. వారు దాన్ని గ్రహించే విషయంలో, దాన్ని అర్థం చేసుకునే విషయంలో పూర్తిగా లోపంలో ఉన్నారు. దాంతోపాటు ఇంకొక ఇంకొక కారణం కూడా ఉంది. ఏందా కారణం అంటే, చెప్పే వ్యక్తి అనగా ఎవరైతే దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటిస్తున్నాడో ఆ ప్రకటించే వ్యక్తి సరైనటువంటి క్రమశిక్షణతో బోధించకపోతే, సరైనటువంటి విధానంతో బోధించకపోతే వాళ్ళకి అర్థం కాదు. ఈరోజు చాలామంది అబద్ధ బోధకులు లోకంలో బయలుదేరారు. వాళ్ళు సమాజాన్ని పాడు చేయటం మాత్రమే కాదు, సంఘాలని పాడు చేస్తున్నారు, సంఘ సభ్యుల యొక్క ఆత్మీయ విశ్వాసాన్ని పాడు చేస్తున్నారు. వాళ్ళు అనేకమైనటువంటి కల్పనా కథలకి ఈ దురద చెవులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా లోబడి వెళ్ళిపోతూ ఉన్నారు.
అందువల్ల అబద్ధ బోధకులకి, అబద్ధ మాటలకి మరి ఎప్పుడూ లొంగకూడదు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే కొలస్సీలో ఉన్నటువంటి సంఘము దేవుని యొక్క వాక్యం విన్న నాటి నుండి, ఈ వాక్యము సత్యము అని గ్రహించిన నాటి నుండి వారు ఏం చేస్తున్నారు అంటే, నాటి నుండి మీలో సైతం ఫలించు వ్యాపించున్నది. మీలో కూడా దేవుని యొక్క వాక్యము ఫలిస్తుంది, వ్యాప్తి చెందుతుంది. మీ ద్వారా ఇతర ప్రాంతాలకి, ఇతర ప్రదేశాలకి, ఇతర గ్రామాలకి, ఇతర పట్టణాలకి వ్యాప్తి చెందుతుంది అని చెబుతున్నాడు. అంటే ఇక్కడ మనం నేర్చుకునేటువంటి నీతి ఏంటి అంటే, సంఘము సత్యాన్ని గ్రహిస్తే, సత్యాన్ని అర్థం చేసుకుంటే సంఘము దేవుని పనిలో తీవ్రంగా పనిచేస్తుంది. దేవుని పని కొరకు ఆసక్తి కలిగి ఉంటుంది. దేవుని పని కొరకు త్యాగం చేస్తుంది జీవితాన్ని. ఈరోజు మనందరం కూడా నేర్చుకోవాల్సిన పాఠం ఇది. ఎందుకంటే సంఘంలో ఒక సువార్థికుడు మాత్రమే కష్టపడకూడదు. కష్టపడతాడు, అతనికి మాత్రమే బాధ్యత కాదు. సంఘంలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పని చేయాలి. దేవుని పని కొరకు కష్టపడాలి. ఇది ఎవరి పని? దేవుని పని. దేవుని పనిలో పాలిభాగస్తులు అవుతున్నామంటే ఎంత దీవెనది, ఎంత ఆశీర్వాదం అది. అందువల్ల దేవుని పనిని నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని పని పట్ల నిర్లక్ష్యాన్ని వహించద్దు. దేవుని పని ఆనందంతో, ఆసక్తి కలిగి, ఎంతో తీవ్రతతో చేయవలసినటువంటి పని అయి ఉంది. ఈ పనిని నిర్లక్ష్యం చేసేవాళ్ళు, ఆటంకపరిచే వాళ్ళు, అనుకూలంగా స్పందించిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ కూడా దూరంగా పెట్టి పనిని కొనసాగించటము, పనిలో ముందుకెళ్ళటం అనేది సంఘం యొక్క బాధ్యత. కొంతమంది సంఘంలో ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు క్రీస్తుల అవయవంగా ఉండరు. వాళ్ళు వాళ్ళు మందిరానికి వస్తారు, వెళ్తారు అంతే. వాళ్ళు క్రీస్తు యొక్క అవయవంగా పనిచేయరు. వాళ్ళు క్రీస్తు యొక్క అవయవంగా పనిచేసేది ఎవరంటే, ఎవరైతే దేవుని కొరకు తీవ్రంగా జీవిస్తారో, దేవుని పనిలో ఆసక్తిగా ఉంటారో వాళ్ళు క్రీస్తుల అవయవాలు. ప్రతి ఒక్కరూ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు క్రీస్తు యొక్క అవయవం కాదు. క్రీస్తు యొక్క అవయవం అంటే ఎవరు? అవయవం అంటే పని చేయాలి. పని చేయకపోతే అది క్రీస్తులో అవయవంగా ఉండదు, ఉపయోగం లేనటువంటి అవయవం అది. అందువల్ల ఈరోజు సంఘాల్లో చాలామంది క్రీస్తు యొక్క అవయవంగా ఉండకుండా ఉండేటువంటి వాతావరణం ఉంది. వాళ్ళు పనిచేయరు, పని చేయించరు, పనికి సహకరించరు, పనిని వృద్ధి వృద్ధి చెందలేరు, పనికి ఆటంకపరులుగా ఉంటారు, పనిని చెడగొడుతుంటారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ వల్ల సంఘము డిస్టర్బ్ అవుతూనే ఉంటుంది, సంఘము ఇబ్బంది పడుతూనే ఉంటుంది. అయితే వారికి మారు మనసు పొందాలని, వారు పనిలో తీవ్రంగా పనిచేయాలని మనందరం కూడా ప్రార్థన చేయాలి. సంఘం అంతా ప్రార్థన చేయగలగాలి.